చంద్రబాబు గారి కుటుంబం మీద అలా తీయడం కరెక్టా? మళ్ళీ అదేంటంటే వివేకం అనే సినిమా, వివేకం, అసలు వివేకం సినిమా ఎవరిది చెప్పు? వివేకం సినిమా నిర్మాత కానీ డైరెక్టర్ కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబు గారిని కానీ కలిసినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? సరే, వివేకంలో నువ్వు చెప్పినట్టే వివేకం సినిమా, ఆ వివేకం సినిమాలో ఎవరైతే రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత రెడ్డి గారు ఏదైతే చెప్పిందో అదే తీశారు. అందులో నీ సొంత చెల్లి షర్మిల గారు, ఆమె ఆ వివేకానంద రెడ్డి మర్డర్ గురించి ఏం చెప్తుందో అదే తీశారు. చంద్రబాబు నాయుడు గారి మీద తీసిన సినిమా ఎవరన్నా మీ చంద్రబాబు గారి బంధువులు చెప్పారా? చెప్పండి. మీరు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి ఆ సినిమా సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చిందంటే అది ఎంత తప్పండి? చంద్రబాబు నాయుడు గారు ఏ రోజన్నా సరే ఇలాంటి విషయాల్లో వెనకేసుకొచ్చారు ఎవరినన్నా? కొన్ని వివేకం సినిమా తీసిన వాళ్ళనన్నా పిలిచి వాళ్ళని శాలువాతో సత్కరించారా? అరే నువ్వు నిర్మాతకేమో టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చావు, రామ్ గోపాల్ వర్మని రాజలాంఛనాలతో ఇంటర్వ్యూ ఇచ్చావు. అంటే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మీద వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయాలనే ఒక తలంపుతో నువ్వు ఒక సైకోగా చేసిన పని కాదా ఇది? ఎక్కడైనా సరే ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్నవాడు ఏదైనా చేస్తా ఇలాంటి పనులు చేస్తాడా? అందుకే నీకు ప్రజలు బుద్ధి చెప్పారు. ఇవాళ నీ పార్టీ టైటానిక్, ఒకసారి కొడాలి నాని అన్నాడు, మా పార్టీ టైటానిక్ పడవలాగా ఇదైద్దని. ఇవాళ వైసీపీ అనే పార్టీ టైటానిక్ లాగా పడవలాగా మునిగిపోయింది. అందులో ఒక అమ్మాయి బతికినట్టు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఉన్నాడు ఆ పార్టీలో, ఇంకెవరూ లేరు. ఉన్నారని అనుకుంటున్నావేమో. జగన్మోహన్ రెడ్డి A to Z అతనే, ఎవరూ లేరు. ఊరికే ముఖం చాటేయక ఊరికి అప్పుడప్పుడు వచ్చి కనిపించి ఉన్నాము అని వెళ్ళిపోతున్నారు. వాళ్ళు కూడా కొంతమంది తెలుగుదేశంలోకి, కొంతమంది జనసేనలోకి, ఇంకొంతమంది బీజేపీలోకి, కొంతమంది అయితే రాజకీయాల నుంచి విరమించుకొని, మా కేశినేని నాని రాజకీయాల నుంచే విరమించుకున్నాడు ఆయన నీ దెబ్బకే.
మేము ఎక్కడో ఉన్నామని పిలిచి చంద్రబాబు గారు ఎంపీ సీట్ ఇచ్చి 2 సార్లు గెలిపిస్తే నీ దెబ్బకి రాజకీయాలు విరమించుకున్నాడు. అది నీ కెపాసిటీ. నువ్వు ఇవాళ రామ్ గోపాల్ వర్మ సినిమాని సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చిందని చెప్పడం మాత్రం దుర్మార్గం. ఇలాంటి చర్యల్ని ప్రజాస్వామ్యంలో ఎవరూ ఒప్పుకోరు. నువ్వు అవినీతికి బ్రాండ్ అంబాసిడరు. ఆంధ్రప్రదేశ్ తెలుగువారి పేరు చెప్తే అన్న నందమూరి తారక రామారావు గారు పౌరుషం, తెలుగువారి ఖ్యాతిని పెంచాడనే గుర్తొస్తుంది. తెలుగువారి పేరు చెబితే చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్, అభివృద్ధి, ఆ రాష్ట్రాన్ని ఎలాగ అభివృద్ధి చేశాడో గుర్తొస్తుంది ప్రపంచ దేశాల్లో. ప్రపంచ దేశాల్లో జగన్మోహన్ రెడ్డి అనగానే ఆంధ్రప్రదేశ్కి అవినీతికి ఒక బ్రాండ్ అంబాసిడర్ అనేది వస్తుంది. ఇవాళ నువ్వు చేసినటువంటి అవినీతి ఎక్కడి దాకా వెళ్ళిందంటే అమెరికా దాకా పాకింది. అమెరికాలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు ఇవాళ నీ గురించి తలదించుకునే పరిస్థితి వచ్చింది. నువ్వు ఈ రాష్ట్ర పరువు ప్రతిష్టలు ఆఖరికి అమెరికా తీసుకెళ్లి నాశనం చేశావు. ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వేం మాట్లాడుతున్నావు నీకేం అర్థం కావట్లా. ప్రభుత్వం ఎక్కి 10 రోజులు 15 రోజులు అయింది, ఢిల్లీ వెళ్ళి ప్రభుత్వాన్ని రద్దు చేయమంటాడు. అసలు పిచ్చోడో మంచోడో మాకు అర్థం కాల. 15 రోజులు నెల రోజుల లోపు హైయెస్ట్ అయితే రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి ప్రభుత్వాన్ని రద్దు చేయమంటే ఆఖరికి మీడియా కూడా పట్టించుకోవాలి. ఇదే రా బాబు, ఇప్పుడు మేము వెళ్తే మమ్మల్ని పిచ్చోళ్ళు అనుకుంటారు, దీన్ని కానీ టెలికాస్ట్ చేస్తే అని. అరే సోషల్ మీడియాలో చంద్రబాబు గారి గురించి, చంద్రబాబు గారి లోకేష్ బాబు గారి గురించి, ఇంట్లో వాళ్ళ గురించి, అలాగా మీడియా యాజమాన్యం గురించి కొన్ని మీడియాలు, ఇప్పుడు ఎవరైనా ఒకటే మీడియా యాజమాన్యం వాళ్ళు మమ్మల్ని అన్నా ఒకరోజు మేము మంచి చేస్తే మంచి చూపిస్తారు, చెడు చేస్తే చెడు చూపిస్తారు. మేము ఒకవేళ మా మీద తప్పు చూపిస్తే సార్ అది కాదు ఇదండి, ఇది కాదండి అదే అని చెప్పాలి, క్లారిఫికేషన్ ఇవ్వాలా. అంతేగాని సోషల్ మీడియా స్వేచ్ఛ అంటే ఏ స్వేచ్ఛ చెప్పండి? సోషల్ మీడియా స్వేచ్ఛ అంటే సోషల్ మీడియాలో ఒక మంచి చూపించడానికి సోషల్ మీడియా. అంతేగాని ఒక 1000 మందికి ఉద్యోగాలు పీటీఎం ఇది ఇచ్చి దానికి రచయితలను యాడ్ చేసి, రాసే వాళ్ళని యాడ్ చేసి కుటుంబాల గురించి తప్పుడుగా ప్రచారం చేయడం సోషల్ మీడియా స్వేచ్ఛ. సోషల్ మీడియాని స్వేచ్ఛని భంగం కలిగిస్తున్నామా? ఇవాళ ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, లేదా చంద్రబాబు గారు కానీ, చంద్రబాబు గారు వెనకాతలు ఉన్న వాళ్ళ మీద ఎంతమంది, ఎన్ని కుటుంబాల మీద నువ్వు వ్యక్తిగతంగా సోషల్ మీడియాలో పెట్టావు?
మా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఏ రోజు ఎవరిని పెట్టదే. ఇవాళ రామ్ గోపాల్ వర్మ పెట్టినటువంటి ఎక్స్లో పోస్టులు ఎక్కడి నుంచి వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి ఖాతాలోంచి వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి తాలూకా అకౌంట్లోంచి వచ్చినాయి. అయ్యా రామ్ గోపాల్ వర్మ, నీకు మంచి స్టోరీ కావాలంటే మా జిల్లా రాజకీయాన్ని ఇస్తాను. 2019 to 2024 December అని, డిసెంబర్ అంటే ఈ నెలాఖరు కాక పెడదాం. 2019లో ఈ జిల్లాలో ఉన్న వైసీపీ నాయకులు ఎలా విర్రవీగారు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఎలా తీశారు అని చెప్పడానికి మంచి కామెడీ ట్రాక్ ఉన్న సినిమా నీకు దొరికింది. అయితే వాస్తవాలది మేము వాస్తవాలు చెప్పేది. ఒకసారి నన్ను అన్నావు, నేను వంశీని నానిని మీకు దమ్ముంటే బెంజి సెంటర్కి రండి, తాడో పేడో తెలుసుకుందాం, కొట్టుకుందాం అంటే వంశీ అన్నాడు. మీడియా వాళ్ళు అడిగితే ఏంటంటే వెంకన్న గారు అన్నారు కదా వెళ్తారా, వెంకన్న అన్నాడు వెళ్తారా అంటే అంటారండి పోలీసులు వస్తారు కదండి ఆపేస్తారు వాళ్ళని, మమ్మల్ని ఆపేస్తారు, ఏం జరగదు కదా అన్నాడు. సరే మీకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళు మా ప్రభుత్వం, మేము వస్తాం బెంచ్ సెంటర్కి, మేము పోలీస్ శాఖకి చెప్తాం, పోలీస్ శాఖను విన్నవించుకుంటాం, మీరు ఎవరిని అవసరస్తులు చేయకండి, వదిలేయండి, ఎవరు బలబలాలు తెలుసుకుంటారు, రోజుకి మీడియా ముందు ఎందుకని రండి, దమ్మున్నవాడు ఎవడన్నా రండి, దమ్మున్నవాడు ఎవడన్నా రండి. మాకు ప్రతిపక్షంలో దమ్ముంది, అధికారం ఉన్నా దమ్ము, అధికారం పెట్టుకొని మేము ఎప్పుడూ చేయము. ఇవాళ అధికారం అడ్డు పెట్టుకొని చేయాలంటే మీరు ఏ పుట్టలో దాక్కున్నా మిమ్మల్ని లాగేవాళ్ళం. బై బర్త్ మాకు దమ్ము ధైర్యం ఉంది, బై బర్త్. అధికారంతో వచ్చిన ధైర్యం కాదు ఇది, లేదా పార్టీని చూసుకున్న ధైర్యం కాదు ఇది. దానికంటాడు ఆ రోజు కళ్ళు తాగిన కోతిలాగా రామ్ గోపాల్ వర్మ ఒక ఇంటర్వ్యూలో, కళ్ళు తాగిన కోతిలాగా బుద్దా వెంకన్న మాట వస్తే బెంజి సెంటర్కి రమ్మన్నా కొట్టుకుందాం అంటాడు అన్న. అరే అది కూడా మొన్న వెనకేసుకొచ్చిన వాళ్ళు అధికారంలో ఎలాగున్నారు, అధికారం లేనప్పుడు ఎలాగున్నారో, మేము అధికారం లేనప్పుడు మేము ఎలాగున్నాము. మా ప్రాణాలు సైతం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి అంకిత భావంతో పనిచేసేవాళ్ళం. చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రాణాలు ఇవ్వడానికి మేము వెనకాడం.
మేము గొప్పగా చెప్పుకుంటాం, ధైర్యంగా చెప్పుకుంటాం, చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేయడం మా అదృష్టం అని చెప్తాం. చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేయడం అంటే మేమే కూలి పని చేయట్లా, ఆయన చేసిన ఆదర్శాలు మేము చేస్తున్నాం. మేము దమ్ముగా ధైర్యంగా చెప్పుకుంటాం. ఇవాళ ఏరి అధికారంలో మాట్లాడిన వాళ్ళు ఏరి తీ, దాని మీద సినిమా తీ, బాగుంటుంది. రామ్ గోపాల్ వర్మ మంచి కామెడీ ట్రాక్ ఉంటుంది నీకు. అంతేగాని చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళ కుటుంబం మీద సినిమాలు తీసి ఎక్స్లో పోస్టులు పెట్టడం అనేది చాలా తప్పు. నువ్వు పోలీసుల ముందుకు వచ్చి వాస్తవాలు వివరించు. నీతో ఎవరు సినిమాలు తీపించారు, నీతో ఎవరు పోస్టులు పెట్టించారు, ఇవన్నీ వాస్తవాలు చెప్పించు. మేము చెప్తున్నాం కదా, ఒకప్పుడు నువ్వు గ్రేట్ డైరెక్టర్, తర్వాత ఏమైంది జగన్మోహన్ రెడ్డి దెబ్బకి నీకు గ్రేట్ డైరెక్టర్ అలా చీప్ డైరెక్టర్ అయిపోయావు. సినిమాలు చూడలేని పరిస్థితి ప్రజలు. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నాం, ఎవరైనా చంద్రబాబు నాయుడు గారి జోలికి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే నాశనం తప్ప వాళ్ళకేమీ ఇది జరగదు. మనం చూస్తాం, భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఓడిపోయిన వాళ్ళు తెరమరుగైపోతారు, మళ్ళీ ఇంకొకరు వస్తారు, వచ్చి మళ్ళీ ఇంకొకటి చేస్తారు. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం తెలుగు ప్రజలు ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్మకంతోనే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావాలనుకుంటారు. చంద్రబాబు గారు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులయ్యి ఈ కొత్త రాష్ట్రాన్ని నడిపించగలాలి, ఈ కొత్త రాష్ట్రం అప్పుల ఊబిలో ఉంది, ఈ కొత్త రాష్ట్రాన్ని ఎలాగన్నా పైకి తీసుకురావాలని తెలంగాణలో వదిలి ఇక్కడ పెట్టాడు. కానీ ఆయన దృష్టి ఇక్కడితో పాటు తెలంగాణలో కూడా పెడితే 2018లో తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేది. అది చంద్రబాబు నాయుడు గారి సత్తా. అండమాన్ ఉంది, అండమాన్లో మేరు సీట్లు గెలుస్తారు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ఏదో చేసేయాలి, రాజకీయ నాయకుడిగా నేను పెరిగిపోవాలి, నా సత్తా మొత్తం చూపించాలని ఆయన ఎప్పుడు అనుకోడు. ఒక విజన్తో ఒక పాడైపోయిన దాన్ని బాగు చేయాలి అనే సంకల్పంతో వెళ్తాడు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇతర రాష్ట్రాల్లో పోటీలకి పెట్టినా సరే గెలిచే పరిస్థితి.
చంద్రబాబు నాయుడు గారి విజన్ అలాంటిది, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి వ్యక్తిగత ఇమేజ్ అలాంటిది. ఆ ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి రామ్ గోపాల్ వర్మల్ని వాడుకున్నాడు. వాడుకుంటే జనాలు తెలుసు కదా, చంద్రబాబు నాయుడు గారు క్యారెక్టర్, వాళ్ళ కుటుంబం గౌరవ ప్రతిష్టలు ప్రజలకు తెలుసు. నువ్వు మీరు ఎంత చేస్తే వాళ్ళు వింటారు. వివేకం సినిమా గురించి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి అదే తండ్రికి కూతురు కంటే గొప్ప ఎవరయ్యా? వివేకానంద రెడ్డి కుమార్తె చెప్తుంది కదా. వివేకానంద రెడ్డి కుమార్తె చెప్పిందా లేదా చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. షర్మిల గారు చెప్పిందా లేదా? ఎవరు చంపారు, ఎలా చంపారు? అందరూ షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డికి ఆస్తులు కూడా అనుకుంటారు, కాదు. ఎందుకంటే ఆ రెండు పార్టీలకు చెందిన వ్యక్తిగా నేను చెప్తున్నా. వివేకానంద రెడ్డి హత్య తర్వాతే వీళ్ళకి తేడాలు వచ్చినారు. సొంత బాబాయిని అలా చంపించడం కరెక్ట్ కాదని. చంపిన వ్యక్తులు ఎవరో తెలుసు, చంపించిన వ్యక్తులు ఎవరో తెలుసు, ఏ ముద్దాయిని కూడా అరెస్ట్ చేయట్లేదు అనేదే అక్కడి నుంచి వచ్చిన తేడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి సైకో బుద్ధులు పోవాలి. వైసీపీ టైటానిక్ నావ లాంటిది, అందులో షిప్పు, టైటానిక్ షిప్పు అది అంటే పడవన షిప్, అది Titanic ship. Titanic ship YCP party మునిగిపోయింది. అందులో టైటానిక్ సినిమాలో ఒక హీరోయిన్ బతికిద్ది. ఈ పార్టీలో ఒక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఆఖరి బాలినేని శ్రీనివాసరెడ్డి నీ కుటుంబానికి ఎంతో దగ్గరైనటువంటి వ్యక్తి, ఆ రోజు మంత్రి పదవి కూడా వదులుకొని నీ వెనకాతలు వచ్చినటువంటి వ్యక్తి, నీ గురించి ఎమ్మెల్యేగా రాజీనామా చేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి కూడా నిన్ను చీకొట్టి బయటకు వచ్చేసాడంటే ఇంకెందుకయ్యా నీ పార్టీ, ఇంకెందుకు నీ పార్టీ, ఇంకెందుకు? ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా మెయిన్ కారణం ఏంటంటే నీ మీద రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమాకి సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారంటే నువ్వే నీ ప్రోద్బలంతోనే తీపిచ్చావని నేను చెప్పడానికి అది పెట్టా. చంద్రబాబు నాయుడు గారి జీవితంలో ఎక్కడన్నా చెడు జరిగితే దాన్ని వెనకేసుకొచ్చినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయో చెప్పండి. ప్రజలు కూడా ఇవన్నీ గమనించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.